అందరికీ నమస్కారం, శుభోదయం. శ్రీ రమణుల వారి జీవిత చరిత్ర తెలుసుకునే భాగంగా మనము ఇప్పుడు దిండిగల్లో ఉన్నటువంటి సుందరయ్యర్ తమ్ముడు సుబ్బయ్యర్, ఈయన దిండిగల్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో క్లర్కుగా పనిచేస్తున్నాడు. అక్కడ తమ్ముని ఇంట్లో తన కొడుకులు, పెద్ద కొడుకు, రెండవ కొడుకు నాగస్వామిని వెంకట్రామన్ను వదిలాడు చదువు నిమిత్తం, అది కూడా ఆంగ్ల విద్య కోసమై. ఇక్కడ సుబ్బయ్యర్ వారిద్దరినీ స్కాట్ ఇంగ్లీష్ స్కూల్లో చేర్పించాడు. నాగస్వామి బాగా చదువులో నేర్పరి, చకచకా వెళ్తున్నాడు. కానీ చిన్నతనం నుండి స్నేహితులతో బాగా ఆడుతూ పాడుతూ ఎగురుతూ నదిలో స్నానం చేస్తూ ఇసుకలో కుస్తీలు పడుతూ అల్లరిగా తిరిగేటువంటి రమణయ్యర్కు చదువు అబ్బడం లేదు. ముఖ్యంగా ఆంగ్ల విద్యలో వెనుకబడ్డాడు. ఏమి చేసినా ఎన్ని శిక్షలు వేసినా ససేమిరా అని ఆసక్తి కలుగలేదు. ఇది ఇలా ఉండగా తిరుచుడిలో సుందరయ్యర్కు తీవ్రమైన జబ్బు చేసింది. ఈ వార్త తెలుసుకున్నటువంటి సుబ్బయ్యర్ పెద్ద కొడుకు నాగస్వామిని శ్రీ వెంకటేశ్వరన్ను తీసుకొని తిరుచుడికి వెళ్ళాడు. జబ్బు తీవ్రంగా ఉంది. నాలుగు రోజులు చాలా ఇబ్బంది పడి ఐదవ రోజు శ్వాస వదిలాడు సుందరయ్యర్. కర్మకాండలన్నీ ముగిసిన తరువాత సుబ్బయ్యర్ నాగస్వామిని, అంటే అప్పుడు పదహారు సంవత్సరాలు, ఆ తర్వాత వెంకటేశ్వరన్ పన్నెండు సంవత్సరాలు, మూడవ వాడు నాగస్వామి అనే పేరు పెట్టారు. తరువాత కూతురు అలవేలమ్మ పసిది. పెద్దవాళ్ళిద్దరినీ తీసుకొని సుబ్బయ్యర్ మధురై వెళ్ళిపోయాడు. ఇక మూడవ కొడుకు నాలుగేళ్లవాడు, కూతురు అలవేలమ్మ పసిపాప, వీళ్ళిద్దరినీ తీసుకొని తల్లి అడుదాంబ ఇంకొక మరిది, అంటే సుందరయ్యర్ మూడవ తమ్ముడు నెల్లియప్పర్ నెల్లియప్పయ్యర్ అతని ఇంటికి వెళ్ళిపోయింది. ఈ విధంగా కుటుంబం పెద్ద కుటుంబం కదా, అలా పినతండ్రులు బాధ్యతలు స్వీకరించారు. ఆ రోజు కుటుంబాలు చాలా ఉమ్మడిగా ఉండేవి, చాలా ప్రేమ, ఒకరికొకరు గౌరవం, ఒకరి భావాలను ఇంకొకరు గౌరవించడం, ఇలా ఉండేది ఆనాటి వ్యవస్థ. కాబట్టి తమ్ముళ్ళిద్దరూ అన్న మీద ఉన్న గౌరవంతో ఆ విధంగా కుటుంబాన్ని బాధ్యతలు తీసుకున్నారు. సుందరయ్యర్ నాగస్వామిని శ్రీ వెంకట్రామన్ను తీసుకొని మధురై వెళ్ళిపోయి ఆ తర్వాత వాళ్లకు ఉన్నత చదువుల కోసం, హై స్కూలు చదువు కోసం అమెరికన్ మిషనరీ స్కూల్లో చేర్పించాడు. అక్కడ కూడా ఇదే. ఇప్పుడు ఆసక్తి లేని వానికి బలవంతంగా ఎలా విద్య నేర్పేకవుతుంది? ఇప్పుడు గుర్రాన్ని నీళ్ళ వద్దకు తీసుకుని వెళ్ళొచ్చు, కానీ బలవంతంగా నీళ్లు తాపలేం కదా. ఇది ఎవరి విషయం? నాగస్వామి బాగా చదువుకుంటాడు, కానీ వెంకటేశ్వర అయ్యర్ చదువులో బాగా వెనకబడ్డాడు, ఆటల్లో ఆరితేరాడు. అందరూ అతన్ని గోల్డెన్ హ్యాండ్ అనేవాళ్ళు, బంగారు చెయ్యి. అంటే ఏ పోటీలో అయినా విజయం ఎవరిది? మన వెంకట్రామందే. అంత బలం, అంత ఆరోగ్యంగా ఉంటుంది ఆయన శరీరం, చాలా దృఢమైన శరీరం. ఆ దృఢత్వం వల్లనే భవిష్యత్తులో రమణ మహర్షిగా ఆయన కఠినమైన యోగ విద్య, కఠినంగా అడవుల్లో, కొండల్లో, గుహల్లో అన్నపానాదులు లేకుండా రాళ్ల మీద, రప్పల మీద, ముళ్ళ మీద ఆయన నడుస్తూ శరీరం అంతా గాయాలు చేసుకుంటూ తట్టుకోవడానికి శక్తి వచ్చిందంటే అది ఆయన ఆరోగ్యమే, ఆయన దృఢ కాయం ముఖ్య కారణం. తరువాత ఎలా రమణ మహర్షిగా మారుతాడు అంటే అరుణాచలేశ్వరుని గురించి తెలుసుకొని ఎలా బయలుదేరాడనే విషయం టూకీగా చెప్పాను. ఇప్పుడు ఇంకొంచెం వివరంగా వచ్చే వీడియోలో మనము ఏ విధంగా వెంకట్రామన్ వెంకటరమణుడయ్యాడు, ఆ తర్వాత రమణ స్వామి అయ్యాడు, రమణ మహర్షి అయ్యాడని వచ్చే వీడియోలో తెలుసుకుందాం.